మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to our channel. ఆడవాళ్ళల్లో ఎన్నో సమస్యలు చూస్తూ ఉంటాం. కానీ ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తున్న సమస్య ఏంటంటే క్యాన్సర్. క్యాన్సర్ని మనం ముందే ఎలా గుర్తించవచ్చు, ఎలాంటి ప్రివెన్షన్స్ చేసుకోవాలి అనే విషయాలు తెలపడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ gyno oncologist doctor Sai Lakshmi Diana గారు ఫ్రమ్ అపోలో హాస్పిటల్స్, హైదరాబాద్. డాక్టర్ గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అన్న.
డాక్టర్ గారు, ప్రస్తుతం మహిళల్లో చూసే సమస్య క్యాన్సర్. ఈ మధ్యకాలంలో 85% వరకు మహిళలు క్యాన్సర్ బారిన పడుతున్నారు. అసలు ఈ క్యాన్సర్ రావడానికి గల కారణాలు ఏంటి? దీన్ని మనం ముందుగానే ఎలా గుర్తించవచ్చు?
క్యాన్సర్ మహిళల్లోనే కాదు అండి, పురుషుల్లో, పిల్లల్లో కూడా చాలా ఎక్కువగా చూస్తున్నాం ఈ మధ్యన. సో it's become మొత్తము వరల్డ్ వైడ్ డిసీజ్ అయిపోయింది. ఫ్యామిలీలో ఎంతో మందికి ఎఫెక్ట్ అవుతుంది. అండ్ మెయిన్లీ 40 ఇయర్స్ దాటాక we're seeing more cancers. So మీరు ఏ హాస్పిటల్ కన్నా మంచి హాస్పిటల్కి వెళ్తే ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్యాకేజెస్ అవి చూస్తూ ఉంటారు, హెల్త్ చెకప్ అని. అవన్నీ 40+ ఇయర్స్ పైన ఫోకస్ చేస్తాము.
Okay.
So if you are 40+, male or a female, cancer screening package చేపించుకోండి. మీ ఫ్యామిలీ హిస్టరీని బట్టి మీకు ఏ ప్యాకేజ్ సూట్ అవుతుంది, ఏ టెస్ట్ సూట్ అవుతున్నాయి అని చెప్తున్నాము. This is because we know that once you cross 40 మన క్యాన్సర్ రిస్క్ ఎక్కువ అవుతుంది. అట్లా అని అంతకన్నా తక్కువ మనుషుల ఏజ్లో తక్కువలో రాదు అని కాదు. But if you focus on women, మనం ఇవాళ విమెన్ పైన ఫోకస్ చేస్తున్నాం కాబట్టి, if you talk about women, the woman has an ability to procreate.
అవును.
That is a speciality. ఆ మనిషి ఇంకొక మనిషికి జన్మ ఇవ్వగలదు, పెంచి పోషించగలదు. By breast feeding and falling pregnant, a woman can give birth and take care of a child.
right.
That is a speciality and a blessing to the woman. But ఇదే బ్లెస్సింగ్ ఒక కర్స్ కింద మారొచ్చు, because two most common cancers ఇండియాలో ప్రతి 8 మంది లేడీస్లో ఒకరికి ఈ రెండిట్లో ఏదో ఒక క్యాన్సర్ కనిపిస్తుంది.
ఓకే.
ఒకటి breast cancer, ఇంకొకటి గర్భసంచి క్యాన్సర్.
ఓకే.
సో ఏ గర్భసంచి మూలంగా, breast మూలంగా ఈ అమ్మాయి ఇంకొక లైఫ్ ఇవ్వగలదో, ఆ రెండు ఆర్గన్సే తన లైఫ్ తీసుకుంటుంది. That is a sad part of it actually.
Yes.
So we'll focus on గర్భసంచి క్యాన్సర్. గర్భసంచి ముఖద్వారం అని ఉంటుంది. This is a lower most part of the uterus. ఈ lower most part of the uterus వెజైనాలోకి protrude అవుతుంది. సో గర్భసంచి ఒక బాటిల్ లాగా, అండ్ బాటిల్కి ఎలా అయితే మూత దగ్గర ఒక చిన్న హోల్ ఉంటుందో, గర్భసంచికి కూడా అలాంటి హోలే ఉంటుంది. ఈ బాటిల్ పైన అప్ సైడ్ డౌన్ ఉంటుంది.
So when this woman is sexually active, sex చేసినప్పుడు ఆ పార్ట్, సర్విక్స్ అనే పార్ట్కి కాన్స్టెంట్గా రబ్బింగ్ జరుగుతుంది.
అవును.
ఇంకొక మనిషితో అక్కడ తాకిడి ఉంటుంది. దాని మూలంగా లైట్గా ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతాయి. ఈ ఇన్ఫెక్షన్ మూలంగా నొప్పి ఉండదు, డిశ్చార్జ్ ఉండదు, ఏమీ ఉండదు. సో మనకి ఆ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు, అది మనలో పెరుగుతున్నప్పుడు మనకి అసలు ఆ ఇన్ఫెక్షన్ ఉందని కూడా తెలియదు.
ఓకే.
బట్ ప్యాప్స్మియర్ అనే టెస్ట్ చేస్తే తెలుస్తుంది మీకు ఈ ఇన్ఫెక్షన్ వచ్చింది, దీని మూలంగా సిమ్టమ్స్ లేవు, బట్ సెక్స్ చేసిన మూలంగా ఇన్ఫెక్షన్ వచ్చింది, మీరు డాక్టర్తో చూపించుకోండి అన్న ఇండికేషన్ ఈ టెస్ట్ ఇస్తుంది.
ఓకే.
బట్ మనం ఆ టెస్ట్ చేయించుకోనే లేదనుకోండి, then ఆ ఇన్ఫెక్షన్ ఒక 10-15 ఇయర్స్లో క్యాన్సర్ కింద మారే ఛాన్సెస్ ఉన్నాయి.
చేపించుకోవట్లేదు. ఈ ప్యాప్స్మియర్ టెస్ట్ని అట్లీస్ట్ 1 ఇయర్కి ఒకసారి చేయించుకుంటే అన్న.
నాట్ నెసెసరీ అండి. That is a beauty of this cancer.
Okay.
క్యాన్సర్లో beauty అనేది ఒకటి మనం వెతుక్కోగలిగితే, ఈ సర్విక్స్ క్యాన్సర్ ప్రతి 8 మంది లేడీస్లో ఒకరి లైఫ్ తీసుకునే ఈ క్యాన్సర్ మనకి ఇన్ఫెక్షన్ వచ్చిన 15 ఇయర్స్ వరకు రాదు.
ఓకే.
సో ఇంత స్లోగా పెరిగే క్యాన్సర్ ఇది. సో సే 20 ఇయర్స్కి ఒక అమ్మాయికి పెళ్ళయింది అనుకోండి, ఇన్ఫెక్షన్ వచ్చింది, ఇది 35-40 ఇయర్స్ వచ్చే వరకు క్యాన్సర్ కింద మారదు. మనకి ఇంత టైం ఉంది అది పట్టుకోవడానికి.
ఓకే.
It's a very slow growing cancer. So ఈ క్యాన్సర్ని మనం అసలు 100% తీసేయొచ్చు. We don't need to get this.
Okay.
So 3 ఇయర్స్కి ఒకసారి చాలు, ఈవెన్ వన్స్ ఎ ఇయర్ కూడా అవసరం లేదు.
ఓకే.
1000-1200కి చేస్తాం ఈ టెస్ట్. 3 ఏళ్ళకు ఒకసారి చేయించుకోమంటాము. సెక్స్ జరిగిన 3 ఇయర్స్ తర్వాత స్టార్ట్ చేయమంటాము. ఈ ప్యాప్ టెస్ట్ చేస్తే మీకు సర్విక్స్ క్యాన్సరే రాదు.
ఓకే.
మరి ఆ మాత్రం దానికి ఎందుకు రోజు ఇంత వందల మందికి వస్తుంది?
అవును.
So it's a preventable cancer.
So ఎలా ప్రివెంట్ చేసుకోవచ్చు డాక్టర్ గారు?
Same thing, once you are been sexually active, family life start చేసిన 3 ఇయర్స్కి గైనకాలజిస్ట్ని కలిసి ప్యాప్స్మియర్ చేసుకుంటే టెస్ట్ నార్మల్ వస్తే మళ్ళీ 3 ఇయర్స్కి వెళ్ళి మళ్ళీ టెస్ట్ చేయించుకుంటారు.
ఓకే. ఓకే.
టెస్ట్ తేడా వచ్చిందనుకోండి, దాని gynaecologist will remove that abnormality. సింపుల్గా క్లినిక్లోనే ఎక్కడైతే తేడా ఇన్ఫెక్షన్ కనిపిస్తుందో ఆ పార్ట్ని తీసేస్తాము. Then you go back to be normal.
ఇంకోటి డాక్టర్ గారు, మనం తరచుగా చూసే క్యాన్సర్ ఏంటంటే breast cancer. అంటే మహిళల్లో ఈ breast cancer అనేది చాలా ఎక్కువైపోతుంది రోజు రోజుకి. వాళ్ళకి తెలియని కూడా తెలియట్లేదు ఎలా స్టార్ట్ అవుతుంది, ఏం చేయాలి అంటే తెలియక నెగ్లెక్ట్ చేస్తున్నారో మరి అది పక్కన పెడితే దీన్ని ఎలా ప్రివెంట్ చేసుకోవచ్చు మనం?
మీరు అన్నది నిజమే. నిన్న ఒక 26 ఇయర్ ఓల్డ్కి breast cancer చూశాను. చూసే వరకు, టెస్ట్ చేసే వరకు నాకే ఒక రకమైన భయం. 26 ఇయర్లో breast cancer ఏంటి, అసలు అమ్మాయి ఇంకా ఫ్యామిలీ లైఫ్ కూడా స్టార్ట్ చేయలేదు.
ట్రూ.
సో ఎందుకు ఇండియాలో ఇంత breast cancer ఎక్కువైందో మాకే డాక్టర్స్కి అర్థం కావట్లేదు. బట్ చాలా చిన్న వయసులో కూడా we are seeing.
బట్ ఈ సర్విక్స్ క్యాన్సర్ ఏదైతే మనం నివారించవచ్చు అనుకున్నామో ప్యాప్స్మియర్ ద్వారా, breast క్యాన్సర్ అలా కాదు.
ఓకే.
You can't prevent a breast cancer. So breast క్యాన్సర్ని మనం ఆపలేము, బట్ తొందరగా పట్టుకోగలము.
Okay. అయితే మనం ముందే ఎగ్జామినేషన్ చేసుకోలేమా బ్రెస్ట్ని? ఎలా?
That's exactly what we do అండి. 40 ఇయర్స్ దాటాక అందరినీ మ్యామోగ్రామ్ చేపించుకోమంటాము.
ఓకే.
ఎవ్రీ 2 ఇయర్స్ కన్నా ఒకసారి మ్యామోగ్రామ్ చేసుకోమంటాము. మ్యామోగ్రామ్లో స్కాన్ చేస్తాము. ఎట్లా పొట్టల్లో బేబీ ఉంటే స్కాన్ చేయించుకుంటారు, అల్ట్రాసౌండ్.
అల్ట్రాసౌండ్ లాగా.
సో సేమ్ థింగ్ బ్రెస్ట్కి అల్ట్రాసౌండ్ చేస్తాము. అల్ట్రాసౌండ్లో ఏదన్నా చిన్న తేడా కనిపించినా లేదా ఫ్యామిలీ హిస్టరీ స్ట్రాంగ్గా ఉన్న బ్రెస్ట్ క్యాన్సర్కి ఎక్స్రే కూడా చేసి దాన్ని మ్యామోగ్రామ్ అంటాము. The Problem ఏంటి అంటే ఈ మ్యామోగ్రామ్లో కొంచెం ఎక్స్రే వెళ్తుంది బ్రెస్ట్లోకి, వెరీ లైట్గా.
okay.
సో అందుకే 40 తర్వాతే చేపించుకోండి, ఎక్స్రేస్ కూడా మంచివి కావు కదా, రేడియేషన్ ఎఫెక్ట్ అంటాము.
అవును.
బట్ 40 లోపు క్యాన్సర్ రాదా అంటే అది కాదు. సో ఎవ్రీ ఉమెన్, ప్రతి లేడీ తన పీరియడ్ అయిపోయిన 5th are 6th day, ఎందుకంటే పీరియడ్స్ అప్పుడు కొంచెం బ్రెస్ట్లో స్వెల్లింగ్ ఉంటుంది, పెయిన్ ఉంటుంది, కొంతమందికి ఇబ్బందిగా ఉంటుంది బ్రెస్ట్లో పీరియడ్ టైంలో. సో పీరియడ్ అయిపోయింది అనగానే అదొక ఇండికేషన్, సెల్ఫ్ breast ఎగ్జామిన్ చేసుకునే రోజు వచ్చింది.
ఓకే.
మీరు యూట్యూబ్లో చూస్తే lot of videos self breast examination, 2 to 3 minutes పడుకుని స్నానం చేస్తున్నప్పుడు ఎలా ఒక లేడీ తన బ్రెస్ట్ని తను ఎగ్జామిన్ చేసుకోవాలి. And this should start at 20.
Okay.
20 వరకు breast డెవలప్మెంట్ జరుగుతూ ఉంటుంది. 20 తర్వాత ఇక breast సైజ్ పెరగదు.
ఓకే.
లావైతే వేస్ట్ సర్కంఫరెన్స్ అవి పెరుగుతాయి, కానీ the cup size, the breast size remains the same.
Okay.
So 20 తర్వాత పీరియడ్ అయిపోయిన తర్వాత every lady should spend 2 minutes to do this.
Okay.
ప్రతి నెల చేసుకుంటూ ఉంటే మీకు తేడా వచ్చినప్పుడు తెలిసిపోతుంది. ఎప్పుడు ఇలా ఉండదు, ఇప్పుడు ఏదో గడ్డ తగులుతుంది, ఇప్పుడు నిప్పుల్లో నుంచి ఏదో డిశ్చార్జ్ వచ్చింది, లేదా స్కిన్ ఎర్రబడింది, స్కిన్ పైన థిక్నెస్ వచ్చింది, తెలుస్తుంది.
ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
ఇప్పుడు మనకి ఏదన్నా ఇప్పుడు ఎప్పుడు చేసుకుంది సడన్గా చేస్తే you won't know, ఇది ఎప్పుడు ఉందేమో, ఎప్పుడు నేను ఇంతేనేమో.
ఓకే. రైట్.
బట్ ఎవ్రీ మంత్ చేసుకుంటున్నారనుకోండి రిలీజియస్గా, then you will know ఎప్పుడు లేనిదేదో నాకు తగులుతుంది అని.
okay.
The problem with the breast is, ఇప్పుడు మీకు గడ్డ తగిలిందనుకోండి, 95% అది క్యాన్సర్ గడ్డ కాదు.
ఓకే.
సో బ్రెస్ట్లో నొప్పి ఉందనుకోండి, 95% అది క్యాన్సర్ మూలంగా కాదు. బట్ మీకు ఈ సిమ్టమ్స్ ఉంటే రండి, చూస్తాము, ఎగ్జామిన్ చేస్తాము, చేశాక మేం చెప్తాము ఇది క్యాన్సర్ మూలంగానా క్యాన్సర్ మూలంగా కాదా, దానికి తగ్గ ప్రికాషన్స్ ఇస్తాము.
ఓకే. కొంతమందికి బ్రెస్ట్లో చిన్న చిన్న గడ్డలు అలా మల్టిపుల్స్గా ఉంటాయి. అలా ఉంటే కూడా ఇది బ్రెస్ట్ క్యాన్సర్కి సిమ్టమే అంటారా?
లేదు అండి, బ్రెస్ట్లో 2 పార్ట్స్ ఉంటాయి.
లేదా?
ఒకటి పాలు తయారు చేసే apparatus, milk glands, ducts, nipple.
Okay.
వీటిలో పాలు తయారవుతాయి, పాలు బయటికి వస్తాయి, నిప్పుల్ ద్వారా బేబీ తాగేస్తుంది. సో మనకి ఈ 3 గ్లాండ్స్, డక్ట్స్, నిప్పుల్ ఉంటే బేబీకి ఫీడ్ చేయొచ్చు.
బట్ బ్రెస్ట్కి ఈ షేప్ లేకపోతే బేబీ పాలు తాగలేదు. సో బ్రెస్ట్లో మీరు ఒక breast ఓపెన్ చేసి చూస్తే 98% కొవ్వు ఉంటుంది, 2% ఈ మిల్క్ ఆపరేటస్ ఉంటుంది. సో ఆ మిల్క్ ఆపరేటస్, ఈ డక్ట్స్ చుట్టూతా కొవ్వు పేరుకొని ఒక దిండు లాంటి షేప్ మూలంగా బేబీ ఈజీగా పాలు తాగగలదు. సో ఫ్యాట్లో గడ్డలు వస్తేనేమో అది క్యాన్సర్ అవ్వదు.
ఓకే.
ఈ మిల్క్ డక్ట్స్లో గడ్డలు వస్తే క్యాన్సర్ అవుతుంది. సో మనకి 98% ఫ్యాట్ ఉంటుంది, 2% మిల్క్ ఆపరేటస్ ఉంటుంది. సో ఛాన్సెస్ are ఈ breast పెయిన్, breast లంప్స్ ఇవన్నీ మెయిన్లీ ఫ్యాట్లో వస్తాయి. ఫ్యాట్లో కూడా గడ్డలు కడతాయి, బట్ అవి క్యాన్సర్ కింద మారవు.
ఓకే. Okay.
So what we do is, ఎవరైనా బ్రెస్ట్ పెయిన్ are గడ్డతో వచ్చినప్పుడు we find out ఇది ఫ్యాట్లో వచ్చిందా లేకపోతే మిల్క్ ట్యూబ్లో వచ్చిందా అని స్కాన్ చేసి చేతులతో ఎగ్జామిన్ చేసి then we tell, అమ్మ ఇది ఫ్యాట్లో ప్రాబ్లం, ఇది క్యాన్సర్ అవ్వదు, బట్ ఇది పోదు కూడా, దీన్ని చూసుకుంటూ ఉండండి.
చేసి ఓకే.
అదే మిల్క్ ఆపరేటర్స్లో అనుకోండి, then we take a biopsy, దానికి తగ్గ investigations and ట్రీట్మెంట్.
investigations చేస్తారు. మీరు చెప్పిన కేసే తీసుకుంటే డాక్టర్ గారు, నిన్న 26 ఇయర్స్కి ఆ అమ్మాయికి breast cancer వచ్చిందని అనుకుంటే, ఆ అమ్మాయికి ఏమైనా జెనెటిక్ రీజన్స్ వల్ల వచ్చి ఉంటాయి అంటారా? వాళ్ళ పేరెంట్స్ ద్వారా కానీ ఇలా breast cancer?
Family history లేదు, పెళ్ళి కాలేదు, but she's 80+ kilos.
ఓకే.
బాడీలో Fat ఎక్కువ ఉంటే ఆ ఫ్యాట్ నుంచి అనవసరమైన హార్మోన్ కూడా సర్క్యులేట్ అవుతుంది.
Okay.
సో ఒబీసిటీతో ఉన్న వాళ్ళలో క్యాన్సర్స్ ఎక్కువ చూస్తాము, Especially thyroid, kidney, పేగుల క్యాన్సర్, గర్భసంచి క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్.
Okay.
అలా అని అదొక్కటే రీజన్ అంటే I can't think so. చాలామంది ఓవర్ వెయిట్ ఉన్నారు, మరి వాళ్ళందరికీ breast cancer లేదు. అట్లా అని సన్నగా ఉన్న వాళ్ళకి వస్తుంది. బట్ ఆ అమ్మాయి పరంగా రిస్క్ ఫ్యాక్టర్స్ చూసుకుంటే ఒబీసిటీ, IT professional ఆవిడ, చాలా షిఫ్ట్స్ చేస్తూ పొద్దున్న నుంచి, Stress is more.
Okay. Stress level?
Canada వెళ్ళాలనుకుంటున్నారు, ఆ వీసా ప్రాసెస్లో ఉన్నారు. So she's taking a lot of stress.
Okay.
Yeah, so అవి మూడు తప్ప నాకు వేరే రీజన్ కనిపించలేదు. అసలు ఫ్యామిలీ హిస్టరీనే లేదు ఆమెకి.
అంటే నా డౌట్ ఏంటంటే ఇది వారసత్వంగా వచ్చే అవకాశాలు ఉంటాయా ఈ క్యాన్సర్స్ కూడా అనేది నా డౌట్.
యా, వారసత్వంగా వచ్చే ఛాన్సెస్ are 5%.
Okay.
So ఇప్పుడు 100 breast cancer పేషెంట్స్ని వాళ్ళు నేను చూసాను అనుకోండి, అందులో ఐదుగురికి ఫ్యామిలీ హిస్టరీ ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
మిగతా 95% bad luck.
Doctor గారు, ముఖ్యంగా ఈరోజు మనం మహిళల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ టాపిక్ ఫుడ్ని, ఎలాంటి ఫుడ్ని మనం తీసుకుంటే బాగుంటుంది అంటే క్యాన్సర్స్ రాకుండా యాంటీ క్యాన్సర్ ఫుడ్స్ ఏమైనా ఉన్నాయా?
యాంటీ క్యాన్సర్ ఫుడ్స్ గురించి మాట్లాడితే ఆనియన్, గార్లిక్, టర్మరిక్ ఇవన్నీ popular. Any fruit or vegetable which is red or purple in colour or yellow in colour, coloured food, వాటిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి.
okay.
అండ్ ఎలాంటి ఫుడ్ బేసికలీ మనం ఏ రోజన్నా మనం తినే మొత్తం పొద్దున్నుంచి రాత్రి వరకు అంతా ఆలోచించుకున్నారనుకోండి, వాళ్ళు నేనేం తిన్నాను పొద్దున్నుంచి ఇప్పటి వరకు, అందులో at least 40% should be fresh, preferably uncooked.
Okay.
So we are talking fruits and vegetables.
Okay.
ఇంకేం తింటాం అన్కుక్డ్, అవే కదా తినగలిగేది. సో అట్లీస్ట్ 40% మనం తినే వాటిల్లో ఫ్రెష్ ఫుడ్ ఉండాలి. అండ్ లేడీస్తో ప్రాబ్లం ఏంటంటే టైంకి తినరు.
రైట్.
అది తిన్నప్పుడు ఒకేసారి ఇక బోల్డంత తినేస్తారు.
ఇంట్లో చాలా పనులు ఉంటాయి, స్కిప్ చేస్తూ ఉంటారు.
బట్ స్కిప్ చేసిన we see obesity. అది ఎలా జరుగుతుంది? సో అది తినే కొంచెం టైంలోనే you are eating a lot of calories.
మళ్ళీ అది కూడా ఒబేసిటీకి ఒక కారణం.
Yes.
Thank you doctor గారు, చాలా చక్కగా వివరించారు మాకు క్యాన్సర్ని ఎలా ప్రివెంట్ చేసుకోవచ్చు, ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్ని ఎలా ఎగ్జామిన్ చేసుకోవచ్చు అని చాలా క్లియర్గా చెప్పారు. Thank you.
Thank you.